అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, గత ప్రభుత్వం మద్యం మాఫియాని, ఈ మద్యం మాఫియాలో మొత్తం అంతా కూడాను నకిలీ మందు, కల్తీ మద్యం అని చెప్పి ఇప్పటి వరకు అనేకమైన కేసులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి ఈ సందర్భంలో కూడా మరి కోడలకు చెప్పి అత్తేదో అటుకెక్కినట్టు ఉంది. చాలా విడ్డూరంగా ఉంది, వింతగా ఉంది. మరి ఎవరినైతే కల్తీ మద్యం అమ్మారో, కల్తీ మద్యం పెద్ద ర్యాకెట్ నడిచిందని చెప్పేసి వాళ్ళు పట్టుకొని ఈరోజు కోర్టుల చుట్టూ తిప్పుతూ ఉన్నారో, మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అదే విధానాలు అనుసరించడంలో దాని అర్థం ఏంటి? మరి వాళ్ళకి చెప్పేటప్పుడు నీతులు మనకి కూడా ఉండాలి కదా. మరి ఈ నీతిమాలిన పనిచేసి ఎంతవరకు ఇలాంటి అక్రమ మద్యమాన్ని, మరి కల్తీ మద్యాన్ని ప్రజలకు ఇచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి మీ ఖజానాలు నింపుకుంటూ మీ సొంత స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజల్ని ఇలా హింసించి ఇబ్బంది పెట్టడం ఇది సమంజసం అని చెప్పేసి నేను మిమ్మల్ని ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రీతమ ప్రజలారా, ఏ ప్రభుత్వం ఎవరు వచ్చినా సరే ఇంతే పరిస్థితి. దయచేసి ఒకసారి బాగా గమనించండి. ఏదైతే పరిపాలన సక్రమైన మార్గంలో అందాలి, అందరూ బాగోవాలనుకుంటే ఎర్ర జెండా వామపక్ష పార్టీలు మాత్రం ఈ దేశానికి చాలా అవసరం. అవి తప్ప మరి ఏ పార్టీలు వచ్చినా, ఏ దొంగలు వచ్చినా, దోపిడీదారులు వచ్చినా దోచుకోవడం దాచుకోవడమే తప్ప వారికి చిత్తశుద్ధి లేదు, ఎలాంటి త్యాగబుద్ధి లేదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రానున్న భవిష్యత్తు కోసమైనా సరే ప్రజలు ఆలోచించండి. ఇలాంటి దిక్కుమాలి గుణగానాలు ఉన్నటువంటి, మరి ప్రజలంటే చాలా హీనంగా చూసినటువంటి ఇలాంటి పార్టీలు తొంగలో తొక్కండి. ఖచ్చితంగా ఎర్రజెండా వామపక్షాలకి మీరు అవకాశం కల్పించినట్లయితే సక్రమైనటువంటి భయభక్తులతో కలిగినటువంటి రాజ్యాంగాన్ని అనుసరించి సక్రమైన పరిపాలన ప్రజల సుఖశాంతులతో ఉండేలాగా చేయగలుగుతారు. ముఖ్యంగా ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఒకవైపు నుంచి సోమనాథ్ కమిషన్ రిపోర్ట్ అమలు చేసినట్లయితే ఖచ్చితంగా రైతాంగం అంతా బాగానే ఉంటుంది. అలాగే ఈ జాతి సంపద సృష్టించి అందరికీ పంచుతామని చెప్పేసి పచ్చి అబద్ధాలు చెప్పి మోసం చేసి ఓట్లు గుంజుకొని అధికారంలోకి వచ్చినటువంటి ఇలాంటి పార్టీలన్నింటిని కూడా మీరు గమనంలో తీసుకోవాలి. ఇది కాదు, ఈ ఉచితాలు ఎందుకు, మీరు ఉచితాలు పంపిణీ చేయడం ఎందుకు, అప్పుల పాలు చేయడం ఎందుకు? ఉచితాలు ఇవ్వటం కోసం, సంక్షేమాన్ని అమలు చేయడం కోసం అప్పులు చేసి ప్రజలను నట్టేట ముంచడానికి ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఈ దేశ సంపదని, ఈ దేశంలో ఉన్నటువంటి సంపద అంతా కూడాను జాతీయం చేసి ప్రకృతి సంపద అంతా ప్రజలకి సమాన భాగాలుగా చూసినట్లయితే మీరెవరికి ఎట్టి పరిస్థితులను కూడా ఎలాంటి ఉచితాలు ప్రకటించవలసిన అవసరం లేదు, సంక్షేమం అంతకన్నా అవసరం లేదు. అవసరమైతే తిరిగి ప్రజలే ప్రభుత్వాన్ని ఆదుకునే శక్తి సామర్థ్యాలు కల్పించగలిగే ఏకైక